దేవుడా! ఇప్పుడు ఎట్లా?
హలో ఫ్రెండ్స్, బాగున్నారా అండి? ఏమైంది? ఎందుకు మంట ఏందనుకుంటున్నారు కదా! సో, చెప్తాను కంపల్సరీ. ఇలాంటి చిన్న చిన్న పొరపాట్లే మనకు చాలా పెద్ద సమస్యలను తెచ్చిపెడతాయి. అండ్ ఇలాగ మీరు ఎప్పుడైనా సరే పొరపాటు చేయకూడదు అన్న ఒక ఉద్దేశంతోటి ఇంత టెన్షన్‌లో కూడా నేను వీడియో తీసుకున్నాను. ఏమైంది? ఏంటి అనేది చెప్తా. అండ్ మీకెప్పుడైనా ఇలా జరిగిందా అనేది కూడా కామెంట్ సెక్షన్‌లో చెప్పండి. నాకైతే లైఫ్‌లో ఫస్ట్ టైం ఇలాంటి ఎక్స్‌పీరియన్స్ చేయడం. అసల వణుకొచ్చింది నిజం చెప్పాలంటే కాలల్లో. ఏం లేదు, ముందు రోజు నైట్ చికెన్ పికిల్ పెట్టానన్నమాట. దాంట్లోకి కొంచెం ఆయిల్ తక్కువైంది అనిపిస్తే, సరే కొంచెం ఆయిల్ కాగబెట్టి చల్లార్చి దాంట్లో కలుపుదామని చెప్పేసి దీంట్లో ఆయిల్ పోసి స్టవ్ మీద పెట్టేశాను. పెట్టేసి హైలో పెట్టానన్నమాట. సిమ్‌లో కూడా పెట్టకుండా హైలో పెట్టి అక్కడే నిల్చొనున్నా. కాగిన తర్వాత ఆఫ్ చేద్దామని చెప్పి. ఇంతలోపు హరి ఫోన్ చేసేసరికి ఇంకా నేను కాల్ లిఫ్ట్ చేసి తనతో మాట్లాడుతూ మర్చిపోయాను. ఇంతలోప ఇంత పెద్ద ఇది జరిగిందండి. నాకసల అక్కడ పెట్టింది కూడా నేను మర్చిపోయాను. అసలు ఎందుకు మర్చిపోయానో నాకు అర్థమే కావట్లేదు. నేను ఏదైనా చాలా జాగ్రత్తగా ఉంటా. బట్ మర్చిపోయి సోఫాలో కూర్చొని అట్లే ఫోన్ చూసుకుంటూ ఉన్నాను. ఇంతలోపు ఎక్కడో ఏదో కాలిపోతున్న స్మెల్లు, ఫాగ్ అంతా ఏదోలాగా వస్తుందన్నమాట వాసనంతా. ఇంకా ఎక్కడోలే అనుకుంటున్నా. తర్వాత నాకు ఐడియా వచ్చింది. వామ్మో! అని చెప్పి కిచెన్‌లోకి పరిగెట్టేసరికి మొత్తం కిచెన్ అంతా కూడా నల్లగా అంటే పొగ వచ్చేస్తే ఎలా వచ్చేస్తది? అదంతా కమ్ముకుపోయి పెద్ద మంట మండుతుంది. లక్ ఏంటంటే ఇక్కడ చిమ్నీ లేదండి. సో, చిమ్నీ రిపేర్ కోసం పంపించాం. అదే మోటార్‌లో ఆయిల్ మొత్తం స్టక్ అయిపోవడం వల్ల అది పనిచేయలేదన్నమాట. ఆన్ చేస్తే షాక్ కొడుతున్నట్టు అంటే మంటలాగా వస్తుంది. అందుకని దాన్ని రిపేర్‌కి పంపించాము. ఇంతలోపు ఇక్కడ చూసారు కదా! పాపం మా ఫ్రెండొచ్చి పాపం దాన్ని ఆర్పటానికి చాలా కష్టపడింది. నిజంగా thank you so much Shruti. నాకు ఈ టెన్షన్‌లో ఏం చేయాలో అర్థం కాక ఆ మంట చూడగానే ఎళ్ళి పక్కన ఆంటీ శృతిని అరిచాను. అంకుల్ ఉన్నారేమోనని. అంకుల్ లేరని చెప్పేసి తను బట్టలు ఉతుకుతున్నది కాస్త పడేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్‌గా వచ్చేసింది కిచెన్‌లోకి. ఇంకా తనే చక్కగా మంట ఆర్పింది. ఇలాంటి సమయంలో మనం వాటర్ అస్సలు పోయకూడదు. వాటర్ పోస్తే మంట ఇంకా పెద్దగా అయిపోతది. అందుకనే క్లాత్ తోటి ఇంకా దాని మీద ఏసేద్దామంటే ఆయిల్ అంటుకొని అదెక్కడ మండుతదో అని చెప్పేసి పాపం చాలా కష్టపడి బయట తీసుకొచ్చి అట్లే మండుతున్నా కూడా దాన్ని మొత్తం ఆరిపోయేంత వరకు ఉండి ఏం కాలేదులే అని చెప్పి ధైర్యం చెప్పింది. అంటే నాకు షివరింగ్ వచ్చేసింది. సో, చిన్న చిన్న పొరపాట్లే చాలా పెద్ద సమస్యలు తెచ్చిపెడతాయండి. ఏం జరుగుండేదో అని నాకు చాలా భయమేసిందసలు ఆ రోజంతా. ఇంకా vlog కూడా చేయకుండుండే. నెక్స్ట్ డే ఇది. ఇంకా అదంతా క్లీన్ చేద్దామని చెప్పి క్లీన్ చేస్తున్నాను. ఇంతలోప లక్కీకి సైకిల్ వచ్చిందన్నమాట. ఇంత పెద్దదొస్తదని అస్సలు ఎక్స్‌పెక్ట్ చేయలేదు. నేను దీన్ని అమెజాన్‌లో ఆర్డర్ చేశాను. సైకిల్ కొన్నాం చాలా సంవత్సరాల తర్వాత. పాపం వాడు మర్చిపోయి కూడా ఉండుంటాడు మేబీ సైకిల్ తొక్కడం. అంత గ్యాప్ ఇచ్చేసాను ఎందుకో ఏమో. అంటే కరోనా కంటే ముందుండే. తర్వాత ఇంకా తీసుకోలేదు. మళ్ళీ అంత అవసరం రాలేదు. మళ్ళీ ఎందుకులే సైకిల్, స్కూటీ, బైక్ నేర్పించేద్దాం అనుకోనుండే. బట్ ఇప్పుడు కొనాల్సిన పరిస్థితి వచ్చిందన్నమాట. మేము జిమ్‌కెళ్ళిపోతున్నాం. లక్కీకి ఇబ్బంది అయిపోతుంది. మాకు ఇబ్బంది అయిపోతుంది. వాడి టైమింగ్స్ కోసం ఉంటే. టైం అస్సలు ఉండట్లేదు కాబట్టి. ఇంకా అందుకని చెప్పి సైకిల్ కొనిచ్చేస్తే చక్కగా తొక్కుని వాడు వెళ్ళిపోతాడు. మా పాటికి మేము వెళ్ళిపోవచ్చు. లవ్లీ పాటికి లవ్లీ ఉండొచ్చు హ్యాపీగా. ఏ ప్రాబ్లం ఉండదు అన్న ఒక ఉద్దేశంతో ఇంకా సైకిల్ తీసుకోవడం జరిగింది. బాగుందా లక్కీ సైకిల్? నేను ఓపెన్ చేసి చూపిస్తా లాస్ట్లో చూడండి. నెక్స్ట్ అయితే ఇంకా ఓట్స్ దోశ వేసుకుంటున్నాను. ఓట్స్ దోశలో కూడా ఓట్స్ని మిక్సీ పట్టేసుకొని దాంట్లో కొంచెం శనగపిండి ఉంటుంది కదా, దాన్ని యాడ్ చేసి ఇవన్నీ మిగిలినవన్నీ వేసుకొని ఇంక చేస్తాను అన్నమాట. ఇక్కడ ఏంటంటే పాలకూర పిల్లల కోసం చేసి పంపిస్తా కదా బాక్స్, అది చూపిస్తున్నా మీకు. స్పినాచ్ ఎగ్ పొరుటు చేశాను. అండ్ పాలకూర ఎగ్ పొరుటు. అండ్ ఇక్కడ వచ్చేసి బీరకాయ పచ్చడి అండి ఇది. సో బీరకాయ ఎండుమిరపకాయలు వేసి చేసాను, అందుకే ఇట్లా కలరు ఇలా కనిపిస్తుంది. పచ్చిమిరపకాయ వేస్తే గ్రీన్గా ఉంటుంది అన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది బీరకాయ పచ్చడి, ఎంత మంచిగా అనిపిస్తుందో. కమ్మగా ఇంకో ముద్ద తినేస్తాం అంత. కానీ ఇంకా కంట్రోల్ కాబట్టి డైట్, సో అలా మెయింటైన్ చేస్తున్నా. ఇంక కిచెన్ అంతా చాలా మెస్సీగా అనిపిస్తుంది మార్నింగ్ రొటీన్ కాబట్టి. ఈ చిమ్నీ లేకపోతే ఏదోలా ఉంది. కానీ ఈరోజైతే ఈ మొత్తం క్లీనింగ్ అంతా కూడా చేస్తున్నాను. అంతా క్లీన్ చేసుకొని చక్కగా రెడీగా పెట్టేసుకుంటే చిమ్నీ వచ్చే పర్సన్ వచ్చాక మెష్ వేసేసి దాన్ని ఫిట్ చేసేసి వెళ్ళిపోతారు. అందుకని ఇంక ఇక్కడ మార్నింగ్ వెళ్ళిపోతే పిల్లలు ఇలాగే ఉంటుంది కిచెన్. ఇంక ఇప్పుడు కదా మన పనులు స్టార్ట్ అయ్యేది. వాళ్ళకి ఈరోజు కలిపి పెట్టాను, బీరకాయ పచ్చడి కాబట్టి కలుపుకోవడం చేత కాదు, అందుకే ఇంకా కలిపేసి పెట్టేసి ఆ ఎగ్ పొరుటు నంచుకోవడానికి పెట్టాను. తర్వాత లక్కీ సైకిల్ ఓపెన్ చేసే వాళ్ళు వస్తా అన్నారు ఈరోజు, వస్తారా రారో చూద్దాం. వచ్చాక అది నేను వాళ్ళు ఫిట్ చేస్తుంటే కనుక షూట్ చేసుకుందాం అనుకున్నా. అమెజాన్లోనే ఫిట్టింగ్ కోసం బుక్ చేసుకోవాలి కదా, సో ఆ సర్వీస్ని బుక్ చేసుకున్నాం అనమాట. 500 రూపీస్ ఏమో చూపించింది. ఆ స్లాట్ అయితే దొరకలేదు నిజం చెప్పాలంటే. ఈరోజు మేము వస్తారని ఎక్స్పెక్ట్ చేసాం కానీ ఏం రాలే. సో ముందు రోజు అదే మంట పెట్టేశాను కదా, అది ఎలా ఉందో బౌల్ చూపిస్తా మీకు. ఇక్కడ ఇంకా నిద్ర లేవగానే ఎవ్రీడే మొక్కలకైతే నీళ్ళు పోసుకుంటా అన్నమాట. ఇక్కడ నిమ్మకాయలు చూసారా, ఇది స్వీట్ లైమ్ అయి ఉంటే బాగుండే, బట్ ఎంత పుల్లగా ఉంటుందంటే చెప్పలేము అసలు, అంత పుల్లగా ఉంటుంది అది. ఒక చిన్న ఇది చాలన్నమాట దానికి, <laughs> చిన్న పీస్ చాలు, చాలా చాలా పులుపు ఉంటుంది.
ఇంకా ఈ మొక్కలన్నిటిని కడగాలి, వాటర్ పొయ్యాలి అండ్ అయి కనకాంబరాలు కోసుకోవాలి. ఇలాంటి ఒక 2, 3 చెట్లుంటే గనక మంచిగా పూలొచ్చేవి. బట్ ఒకటే మొక్క ఉండిపోయింది. ఈసారి మా అమ్మోళ్ళ ఇంటికెళ్ళినప్పుడు తెచ్చుకోవాలి నారు. నెక్స్ట్ ఇక్కడ ఆ బౌల్ చూడండి ఎలా తయారైందో. అంటే ఎంత పెద్ద మంటొచ్చిందో మీరే అర్థం చేసుకోవచ్చు. మొత్తం గ్రీన్ కలర్‌లో ఉన్న బౌల్ కాస్త నల్లగా అయిపోయింది. లక్ ఏంటంటే మంట గ్యాస్‌కి అంటుకునే లోపల నేను టక్కని నాకు ఆర్పేశాను. అది అంటుకొని పైప్‌కి రివర్స్ ఎల్లుంటే ఏం జరిగేదో నాకసలు భయమేస్తుంది తలుసుకుంటే. అమ్మో! సిలిండర్ ఎక్కడన్నా బ్లాస్ట్ అయ్యేదా ఏంటి అని. దానికి తోడు మళ్ళీ పైన వుడ్ వర్క్ ఉంది కదండీ! దానికి అంటుకొనున్న మంటలు చెప్పలేం మనం ఏం జరిగేదో. చిమ్నీ లేదు కాబట్టి ఇంకా బతికిపోయాము. ఇంకిక్కడ చూడండి, నాకైతే కామ్ అది గిన్నె అంటే బౌల్ పోయినందుకు ఏ ప్రాబ్లమ్ అనిపియలేదు గానీ, కిచెన్ అంతా నల్లగా అయిపోయింది. నా ఇంటిని నేను ఒక్క మచ్చ కూడా పడనీయకుండా, గీత కూడా రాయనీయకుండా పిల్లల్ని అలా చూసుకున్న ఇల్లు కిచెన్ పైనంతా ఇలా అయిపోయేసరికి చాలా ఏడ్చాను నిజం చెప్పాలంటే. ఎలాగా దీన్ని ఎలా క్లీన్ చేసుకోవాలి అని. సో, హరి అన్నారు, "ఏం టెన్షన్ పడకు. నీకేం కాలేదు దానికి హ్యాపీగా ఫీల్ అవ్వు. నేను క్లీన్ చేపిస్తాను ఇల్లు. డీప్ క్లీనింగు సర్వీస్ చేపిస్తా. ఏం ప్రాబ్లమ్ లేదు. పైన కూడా కడిగిస్తా. నీకేమి టెన్షన్ లేదు. నువ్వు ఏం కాకుండా మంచిగున్నావు అది మాకు హ్యాపీ" అని చెప్పారు. మా అమ్మ, మా నాన్న కూడా అట్లే. మా అమ్మ అయితే ఏడ్చేసింది కూడా. అమ్మో! ఏమై ఉంటది ఇంట్లో ఎవ్వరుండరు, పిల్లలుండరు, హరి ఉండరు. ఒక్కదానివే ఉంటావు. ఇలాంటివి చేసేటప్పుడు కొంచెం జాగ్రత్త అని చెప్పి చాలా తిట్టింది. ఆ తిట్లన్నీ ప్రేమతోనే లెండి. అలాంటి తిట్లు మనకు అర్థమైపోతాయి ప్రేమ వల్ల కాబట్టి మనం <laughs> పడతాం. నెక్స్ట్ ఇంకా ఇవాల్టి బ్రేక్‌ఫాస్ట్ అయితే అది. నెక్స్ట్ డే చిమ్నీ రిపేర్ చేసేవాళ్ళొచ్చారు. అంటే ఫిట్టింగ్ చేసేవాళ్ళొచ్చారు. ఈ మెష్ అయితే క్లీన్ చేశానని చెప్పాను కదా! సో, చాలా బాగా క్లీన్ అయిందండి. అది అక్కడ ఎంత గ్రీజీగా ఉన్నిందో మీ అందరూ కూడా చూసారు. ఎందుకంటే అది 8 ఇయర్స్ నుంచి ఉన్నది. అప్పటినుంచి కడగకుండా ఏం లేను. కానీ తుడుస్తుండే. మధ్యలో మళ్ళీ ఇంకా నా కరోనా టైంలో మా అమ్మ కుక్ చేయడం, హరి కుక్ చేయడం. నాకెప్పుడన్నా హెల్త్ బాలేనప్పుడు హరి కుక్ చేస్తారు కదా! అప్పుడు అవన్నీ క్లీన్ చేయరు. దానివల్ల అట్లే ఉండిపోతది. అందులో ఆ మెష్ క్లీన్ చేయడం ఎవరికి కూడా రాదు. అందుకే అది అలా ఉండిపోయింది. బట్ ఇప్పుడు చిమ్నీ ఓపెన్ చేసాం కాబట్టి మెష్ కూడా ఓపెన్ చేసుకొని, విండో అంతా క్లీన్ చేసుకొని అండ్ దీన్నైతే నేను కాస్టిక్ సోడాలో నానబెట్టి వాష్ చేశాను. అసలు ఎంత ఆయిల్ ఎళ్ళిందంటే బాబోయ్! ఎంత ఇదుందా అనిపించింది. <clears throat> Next ఇంక ఇక్కడ చూడండి, చిమ్నీ బఫెల్స్ అయితే చాలా నీట్‌గా క్లీన్ చేశారు. అండ్ లోపల మోటార్ కూడా మంచిగా క్లీన్ చేశారు. ఇప్పుడు దీన్ని ఫిట్టింగ్ చేసేస్తే ఇంకా కిచెన్ అంతా కడుక్కోవాలన్నమాట నేను.
తప్పదు. ఏం చేస్తాం. అలాగే పైపు కూడా మార్పిచ్చేసాము. అది కూడా లోపల ఆయిల్ ఉండిందని చెప్పేసి మళ్ళీ ఎందుకులే అని. ఇప్పుడు ఇంకంతా కొత్తగా అనిపిస్తుంది. ఈ ఫిట్టింగ్ చేశాక ఇంగా పైన వైట్ సిమెంట్ కూడా పెట్టిచ్చేసామన్నమాట. బల్లులు అవి ఏం రాకుండా. అసలే అంటే మా ఇంటికి బల్లులొచ్చే దారి అదొక్కటే. మిగిలిన ఇంకెక్కడి నుంచి కూడా రావన్నమాట. అన్ని విండోస్‌కి మెష్ ఉంటది. అండ్ ఎక్కడా కూడా నేను ఓపెన్ చేయను. అంటే విండోస్ ఓపెన్ చేసి ఉంచనే ఉంచను. అసలు ఒక్క రోజు కూడా విండో ఓపెన్ చేసుకొని కూర్చున్నది లేదు. కావాల్సొస్తే డోర్ ఓపెన్ చేసి కూర్చుంటా కానీ విండోస్ మాత్రం ఓపెన్ చేయనన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంకా 2 డేస్, 3 డేస్ చూసిన తర్వాత సైకిల్ ఓపెన్ చేసేవాళ్ళు ఎవ్వరు రాలే. ఇంక మేమే ఓపెన్ చేసేసుకొని వీడియోస్ ఏమన్నా ఉంటే ఫిట్టింగ్ చేసేద్దామని చెప్పి ఫైనల్‌గా డిసైడ్ అయ్యి ఓపెన్ చేసాం. నిజం చెప్పాలంటే ఫిట్టింగ్ చేయలేకపోయామండి. కొంచెం ఫిట్ చేసిన తర్వాతనే మాకు అర్థం కాలేదు. ఎందుకులే రిస్క్, బ్రేకులు అవన్నీ వేస్తామా వేయలేమా అని చెప్పి ఇంకా కార్‌లో బైక్ స్కూటీని సారీ <laughs> కార్‌లో సైకిల్ తీసుకెళ్ళి హరి అండ్ లక్కీ ఇద్దరు కూడా ఫిట్టింగ్ చేసుకొని వచ్చారన్నమాట. మొత్తానికి ఇలాంటి ప్రయోగాలు చేసేటప్పుడు ఒక్కోసారి కోపం వస్తది, ఒక్కోసారి నవ్వొస్తది కదా! సో, అలాంటి సిచ్యువేషన్ ఈరోజు మాకు. అస్సలు <laughs> ఫిట్టింగ్ చేసి పంపించచ్చు కదా అంటది లవ్లీ మేము అరుచుకునే కొద్దీ. అమ్మో! చాలా అయింది. మొత్తానికి లక్కీ సైకిల్ అయితే ఫిట్టింగ్ అయిపోయింది. సో, ఒక 2 రోజులు మాత్రం తొక్కుకోవడానికి ఇబ్బంది పడ్డాడు కానీ, అంటే పెద్ద హైట్ సైకిలు. ఇంతకు ముందు వరకు అంటే ఇలాంటి సైకిల్ తొక్కలే నిజం చెప్పాలంటే లక్కీ. ఇప్పుడు మొత్తానికి మంచిగా తొక్కుంటున్నాడు చక్కగా. ఇది లక్కీ గాడి సైకిలు. ఆ సీట్ కవర్ వేసామండి. పాపం ఆ సీటు చాలా ఏమంటారు రఫ్ ఉంది. అందుకని చెప్పి సీట్ కవర్ వేసాము ఇబ్బంది ఉండకుండా. అలాగే బెల్ కూడా ఫిట్టింగ్ చేయాలి. అండ్ సైకిల్ పెట్టుకునే లాక్ ఉంటుంది కదా, అది కూడా తీసుకున్నాం. తను బ్యాడ్మింటన్కి వెళ్ళినప్పుడు అక్కడ లాక్ చేసుకోవడానికి. సో ఇది ఇవాల్టి vlog. ఇక్కడితో ఈ vlog ఎండ్ చేస్తున్నాను. అండ్ మీకు అలాంటి ఎక్స్పీరియన్స్ జరిగిందా ఆయిల్ తోటి అండ్ గ్యాస్ అట్లా తోటి? మీరేం చేశారు? మీరు ఎలా ఫీల్ అయ్యారు? అండ్ జాగ్రత్తగా ఉండండి. నిజంగానే మనం ఒక్కోసారి హడావిడిలో ఏం చేస్తాం మనకే అర్థం కాదు. ఓకేనా? టేక్ కేర్ అందరికీ. బాయ్.